నా పేరు ఆలూరు తిరుపాలు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ మెంబర్ని. నెల్లూరు రూరల్ మండలం మట్టింపాడు భూ సమస్య గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ఇటీవల ఏంటంటే అక్కడ రాచమల్లు రమేష్ అనే ఒక అతను ఒక ఇరవై ఎకరాల్లో చుట్టూ ఫెన్సింగ్ వేసి, అంటే దొంగ పట్టాలు సృష్టించుకొని ఇరవై ఎకరాలు చుట్టూ ప్రహరీ నిర్మించి మధ్యలో మామిడి చెట్లు వేసుకొని ఉన్నారు. అదొక విషయం. ఇంక రెండోది, ఇటీవల గత పది రోజుల క్రితం అక్కడ ఇరవై అడుగులు బాట గ్రామంలోకి పోయే బాట ఉంది. ఆ బాటని ఆక్రమించి ఆయన గెస్ట్ హౌస్ కట్టుకొని మళ్ళీ పది ఎకరాల చుట్టూ ప్రహరీ నిర్మించే పద్ధతిలో ఉన్నాడు. ఆయనకి ఎలాంటి ఆధారం కూడా లేదు అక్కడ. అయితే మేము అడిగాం, అక్కడ మట్టింపాడు గ్రామంలో అనేక మంది సిపిఎం పార్టీ సానుభూతి పరులు ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది రైతులు నూట పది ఎకరాల్లో సాగు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అయ్యా ఈ రకంగా అనధికారికంగా రమేష్ అనే అతను అక్కడ చుట్టూ ప్రహ ప్రహరీ నిర్మాణం చేపడుతున్న తర్వాత మేము అడగడం జరిగింది. అడిగితే ఆయన మమ్మల్ని లెక్క చేయకుండా ఆయన దౌర్జన్యంగానే ఆ పది ఎకరాల చుట్టూ ప్రహరీ నిర్మిస్తూ ఉన్నాడు. అలాగే ఇరవై అడుగుల దారిలో గెస్ట్ హౌస్ నిర్మిస్తూ ఉన్నాడు. అది చాలా దుర్మార్గమైన విషయం. అందుకనే దీని మీద మేము ఏంటంటే ఎంఆర్ఓ గారిని కలిసి మా పార్టీ మండల కార్యదర్శి జనార్దన్ గారు, అలాగే నేను, అలాగే గ్రామస్తులు వీళ్ళందరూ కూడా పోయి నెల్లూరు ఎంఆర్ఓ గారిని, లాజరస్ గారిని కలిసి తెలియజేశాము.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నా పేరు పొట్టేపాళెం చంద్రమౌళి. ఈ మట్టింపాడు అనేటటువంటిది ఆవంచర్ల పంచాయతీలో చేరినటువంటిది నెల్లూరు మండలంలో. అది ఇనాం విలేజ్. ఇనాందారులు అందరూ లేచిపోయారు. ఆ గ్రామంలో ఎవరు లేకుండా ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది పేదవాళ్ళు వచ్చి ఆ భూమిని మొత్తం పదిహేను వందల ఎకరాలు, అది పదిహేను వందల ఎకరాల్లో ముగ్గురు ఇనామదారులు అని చెప్పి ధర్మయ్య గారు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. పొదలకూరు నెల్లూరు రోడ్డు ఉత్తర భాగంలో నుండి మూడో నెంబర్ సర్వే నెంబర్లో ఒక ఐదు వందల ఎకరాలు ఉండింది ఒక ఒక ఇనామదారుడికి. ఆయన ఏం చేశాడు, తాళ్లపూడి గ్రామస్తుడైనటువంటి మెట్టా రాజగోపాల్ రెడ్డి గారికి విక్రయం చేశాడు. ఆ రాచమల్లు రమేష్ అనేటువంటి ఆయన ఆయన దౌర్జన్యం, ఆయన ఎప్పుడు మొదటి నుంచి ఆ భూమి మీద లేడు. ఆయన పట్టాదారుడు కాదు, ఆక్రమణదారుడు కాదు, కొనుగోలుదారుడు కూడా కాదు. ఆయన ఆక్రమించుకొని, అంటే ఇది కోర్టులో ఉంది కాబట్టి మా వాళ్ళు కూడా కొంతమంది ఆ సాగు చేయడం లేదు దాన్ని, అది అబేయన్స్లో కలెక్టర్ పెట్టాడు కాబట్టి అతను ఆక్రమించి అటంతా బిల్డింగ్లు కట్టడం, ఆ దారులన్నీ కూడా అడ్డగించుకోవడం, ఇవన్నీ కూడా చేసి అది మేము తహసీల్దార్ గారికి అర్జీ ఇచ్చినా కూడా వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెడతాన్నారు, కానీ ఇంతవరకు పెట్టలే. అందుకని ఇప్పటికైనా కూడా దాని మీద వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టి ఈ అన్యాక్రమణం చేసేటటువంటి ఆక్రమణదారుల్ని అరికట్టాలని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా పార్టీ మీద మేము జనరల్గా ఎవరి దగ్గర వాళ్ళ బుద్ధిపూర్వకంగా జనం దగ్గరనే ఫండ్స్ వసూలు చేస్తుంటాం. మేము ఇటు ఎక్కడ దందాలు చేసినట్టు కానీ మీ దృష్టికి కూడా వచ్చి ఉండదు ఇంతవరకు ఎక్కడ కూడా మేము చేసినట్టుగా మా పార్టీగా. అందుకని ఆ రాజమల్లు రమేష్ అనేటువంటి దుర్మార్గమైనటువంటి నిందా ప్రచారం చేయడం అనేటటువంటిది మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ భూమిని ల్యాండ్ సీలింగ్లో వదిలేశారు కాబట్టి పేదవాళ్ళకి రావాలి కాబట్టి ఇప్పుడు భూమి మీద ఉండేటువంటి సాగుదారులు అయినటువంటి పేదవాళ్ళందరూ కూడా పట్టాలు వేయాలని చెప్పి మేము ఆ పార్టీ పరంగా ఆ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.